హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుంది. ఇవాళ మనము స్పైసీ ఎగ్ బిర్యానీ చేసుకుంటున్నామండి. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 3 టమోటాలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 2 ఆనియన్స్ అండి. అలాగే నేను 4 గుడ్లలో ఉప్పేసి ఉడకపెట్టుకుంటున్నానండి. అవి ఉడికేలోపు ఈలోపు నేను మీకు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బౌల్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ముందు ఉడికిన ఎగ్స్ని ఫ్రై చేసుకుందామండి. మీరు కావాలి అంటే ప్యాన్లో చేసుకోండి. నేను ఈ బౌల్లోనే బిర్యానీ చేస్తున్నాను, అందుకే నేను ఇందులోనే ఫ్రై చేస్తున్నానండి. చూడండి, ఎగ్స్ వేసాక ఎమ్మటే కదుపుకోండి, లేదంటే గిన్నెకి ఈ విధంగా అతుక్కోపోతాయి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఎగ్స్ని కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అంతే, లేకపోతే ఇట్లా ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే నార్మల్గా కూడా వేసి ఫ్రై వేసేసుకోవచ్చండి బిర్యానీలో. చూడండి, మనకు ఎగ్స్ కొంచెం తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈ విధంగా రెడ్డిష్ బ్రౌన్లోకి వస్తాయండి. అప్పుడు తీసేసి పక్కన పెట్టుకుందామండి ఎగ్స్. ఇప్పుడు సేమ్ బౌల్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మన బిర్యానీకి కావాల్సిన దినుసులు వేసుకుందామండి. నేను ఫస్ట్ షాజీరా వేసాను, స్టార్ అనాస, అలాగే బిర్యానీ ఆకు, ఒక 5 యాలక్కాయలు వేస్తున్నానండి, చెక్క కొంచెం, ఒక 5-6 లవంగాలు కూడా వేసానండి. ఇవి ఒకసారి ఫ్రై చేసేసుకుందాం చక్కగా. మరీ మాడి చేయొద్దండి, బిర్యానీ టేస్ట్ పోతుంది. నార్మల్గా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, అవి కొంచెం ఫ్రై అయ్యాక నేను కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ వేసేసి పచ్చిమిరపకాయలు కూడా వేసేసానండి. నేను ఇక్కడ 3-4 వేసాను, మళ్ళీ కారం వేస్తాను కాబట్టి మీరు మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాక ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేశానండి. అది అయిపోయాక ఇప్పుడు టమోటాలు వేస్తున్నానండి. టమోటాలు కొంచెం మగ్గాక ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ కారం వేసుకుందాము అండ్ కొంచెం పసుపు వేసుకుందామండి, ఒక హాఫ్ స్పూన్ చాలు. ఇప్పుడు నేను ఒక 1 స్పూన్ జీరా పౌడర్ వేసాను, ఒక 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసానండి. ఇప్పుడు అవన్నీ కొంచెం పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాము, వేపుకుందాము. ఇక్కడ మీరు ఈ మసాలాలన్నీ మాడకుండా కలుపుకోండి, మాడితే మీకు మళ్ళీ టేస్ట్ పోతుందండి. ఇప్పుడు బాగా చిలికిన ఒక కప్ పెరుగు వేసుకుంటున్నానండి. చూడండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే పెరుగు విరిగిపోతుందండి వేడికి. సో లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చాక ఒక 3.5 కప్పు హాట్ వాటర్ వేసుకుంటున్నానండి. కొంతమంది చల్ల వాటర్ కూడా వేసుకుంటారు, పర్వాలేదు, కానీ హాట్ వాటర్ వేస్తే ఇంకా కొంచెం టేస్ట్గా బాగుంటుందండి.
ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కొంచెం తెల్లుతున్నాయి అని తెలిసినప్పుడు మనం ఫ్రై చేసుకున్న గుడ్లను వేసేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా నీళ్ళు మరగాలి. ఇప్పుడు మరిగేటప్పుడు మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకుందామండి. ఒక 2 నిమిషాలు ఉంచేసి ఇప్పుడు మనం బియ్యం వేసుకుందామండి. మనం నానబెట్టుకొని ఉన్నాం బియ్యము, నానబెట్టినయే వేయాలి. నేను 2 కప్పుల బియ్యం వరకు నానబెట్టుకున్నానండి. చూడండి, అన్నీ వేసేసి ఒకసారి చక్కగా కలిపేసుకుందామండి. కలిపేసుకొని మీరు పైన కూడా కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోండి. నేను ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి, మీరు పైన కూడా వేసుకోండి. ఇప్పుడు నేను ఇది స్టవ్ మీద ఉడికించట్లేదండి, నేను ఈ బౌల్ని రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. నేను ఈ బిర్యానీ రైస్ కుక్కర్లోనే పెడుతున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్ అంతా మీరు కావాలి అంటే స్టవ్ మీదనే మీడియం టు లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పెట్టండి, సరిపోతుంది. చూడండి, మనం చేసిన స్పైసీ ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. కూడా పొడి పొడిగా చక్కగా వచ్చింది. ఎందుకంటే మనము 2 గ్లాసెస్ కప్స్కి 4 గ్లాసెస్ వాటర్ పోయాలి కదండి. నేను 3.5 పోసాను, ఎందుకంటే మనం పెరుగు కూడా యాడ్ చేసాం కాబట్టి. అందుకనే చక్కగా పొడి పొడిగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.